అందరూ వచ్చి వెళ్ళొచ్చారు అందుకని.
చీరాల ఓడరేవు నుండి నకరికల్లు అడ్డూరు వరకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రోడ్డు విస్తరణ కార్యక్రమంలో భాగంగా అదేవిధంగా నరసరావుపేట పట్టణానికి తూర్పు పక్కన బైపాస్ రోడ్డు ఏటా ఏటా నిర్ణయించారు. ఈ నిర్ణయించిన సందర్భంలో కేసానుపల్లి, జొన్నలగడ్డ, గుంటగార్లపాడు, రావిపాడు గ్రామాలకు సంబంధించిన రైతులు పొలాలు పోతున్నాయి. మరి దాదాపు మూడు నెలల పాటు ఆందోళన చేసిన ఫలితంగా జొన్నలగడ్డ గ్రామానికి సంబంధించిన రైతులకి కోటి డెబ్బై లక్షలను ప్రకటించారు. మరి ఇరవై గత నెల ఇరవై ఆరో తారీఖున జరిగిన ఆర్డీఓ ఆఫీసులో జరిగిన రైతుల మరి మీటింగ్లో మరి యాభై ఐదు లక్షలు ఇస్తానని ఆర్డీఓ గారు ప్రకటించడంతో అక్కడికి వచ్చిన రైతులందరూ కూడా ఆ సమావేశాన్ని బాయ్కట్ చేసి మరి వెంటనే ధర్నా చేయడం జరిగింది. అక్కడి నుంచి అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మరి టీడీపీ నాయకుడు నల్లపాటి రామ నల్లపాటి రామ రాముతో కలిసి మాట్లాడి అదేవిధంగా ఇక్కడ ఉన్న కలెక్టర్ గారిని, అదేవిధంగా మన జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగింది. మరి రెండు రోజుల కిందట రైతు ప్రతినిధులతో చర్చలు జరిపారు. జొన్నలగడ్డ పంచాయతీకి ఏదైతే మరి ప్యాకేజీ ఇస్తున్నామో ఆ ప్యాకేజీ కూడా మీ నాలుగు గ్రామాలకు కూడా ఇస్తామని ప్రకటించారు. మరి ఈ ప్యాకేజీ ప్రకటించిన సందర్భంగా ఈ నాలుగు గ్రామాల రైతులకు దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం, అదేవిధంగా పీకేఎస్ తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదన్నా బైపాస్ రోడ్లో చిన్న చిన్న సమస్యలు ఉంటే మరి ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి అన్నీ పరిష్కరించుకోవాలని, ఈ విధంగా అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా చొరవ చూపి రైతులకు అన్ని డబ్బులు వచ్చే ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.